అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడే ఐఏఎస్ అధికారిని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ కమిషనర్గా పనిచేసినటువంటి శ్రీలక్ష్మి గారి మీద వైసీపీ పార్టీకే సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యే, అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి సంచలన ఆరోపణ చేశారు. ఆరోపణలు అలా ఇలా లేవు. చివరికి ఆమె కట్టుకున్న చీర మీద కూడా ఆరోపణలు చేశారు. ఆమె కట్టుకున్న చీర కాస్ట్ కూడా చెప్తూ ఆరోపణ చేశారు. అంటే తిరుపతి ఎమ్మెల్యేగా భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు శ్రీలక్ష్మి గారు మున్సిపల్ కమిషనర్గా పనిచేశారు. అప్పుడు తిరుపతి కేంద్రంగా టీడీఎస్ బాండ్ల కుంభకోణం జరిగింది అనేది ప్రధానమైన ఆరోపణ. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ దాని మీద సిట్తో ఎంక్వైరీ కూడా చేయబోతా ఉంది. ఈ అవినీతి మార్కులు నాకు అంటుతాయి అనుకున్నాడో ఏమో, ఎందుకంటే ఈ టీడీఎస్ బాండ్ల కుంభకోణం జరిగినప్పుడు తిరుపతి ఎమ్మెల్యేగా భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నారు. టీడీడీ బోర్డు చైర్మన్గా కూడా ఉన్నారు. అప్పుడు వాళ్ళ అబ్బాయి తిరుపతి మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా ఉన్నారు. కాబట్టి తనకి తన కొడుక్కి ఈ మరకలు అంటుతున్నాయి అనుకున్నాడు ఏమో. అవినీతి జరిగింది వాస్తవమే, కానీ మొత్తం చేసింది మున్సిపల్ కమిషనర్గా ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి అంటూ పేరు చెప్పకుండానే విమర్శించే ప్రయత్నం చేశాడు. అంటే జరిగిన కుంభకోణం ఏంటంటే 18 రోడ్లు ఆ రోజు వెయ్యాలని అనుకున్నారు. ఆ రోడ్డు విస్తరణలో భాగంగా భూములు కోల్పోయే వాళ్ళకి వేరే చోట భూములు కేటాయిస్తూ టీడీఎస్ బాండ్లు జారీ చేశారు. దాదాపు 375 బాండ్లు జారీ చేశారు. ఈ టీడీఎస్ బాండ్లు కూడా రిజిస్టర్ కాని భూమి, నివాస యోగ్యం కాని భూమి, వ్యాపార యోగ్యం కాని భూమి, సిటీ రేట్లకే గ్రామాల్లో అంటే వాణిజ్య కార్యకలాపాలు అంటే వేల కోట్ల రూపాయలు దీంట్లో కుంభకోణం జరిగింది. ఇది కూటమి గవర్నమెంట్ చేస్తున్న ఆరోపణ కాదు, టీడీపీ నాయకుడు చేస్తున్న ఆరోపణ కాదు, వైసీపీ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే చేసిన ఆరోపణ కాదు. ఈ వేల కోట్ల కుంభకోణానికి భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధం లేదు. ఈ వేల కోట్ల కుంభకోణం అంతా కూడా ఐఏఎస్ అధికారినే చేసింది అనేది అతను చేసిన ఆరోపణ. ఈ ఆరోపణలు విన్నప్పుడు లేదా ఆ వీడియో చూసినప్పుడు ఎవరికైనా అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే, ఒక మనిషితో అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిన తర్వాత మరోలాగా వైసీపీ వ్యవహరిస్తుంది అనేది. నేను ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాలంటే చెప్తాను మీకు. ఇదే ఐఏఎస్ శ్రీలక్ష్మి గురించి చూడండి. ఆవిడ all India ranker, top IAS. ఆమె మీద ఎలాంటి కేసులు ఆరోపణలు కనుక లేకపోయి ఉంటే ఇవాళ కేంద్ర క్యాబినెట్ సెక్రటరీగా ఆమె పనిచేసేవాళ్ళు. ఆమె స్థాయి అది, ఆమె లెవెల్ అది. మామూలుగా ఒక ఐఏఎస్ ఏమనుకుంటారు, రాష్ట్రంలో అయితే చీఫ్ సెక్రటరీ కావాలనుకుంటారు, కేంద్రంలో అయితే క్యాబినెట్ సెక్రటరీ కావాలనుకుంటారు. ఆమెకు ఆ స్థాయి కూడా ఉంది, ఆమె అలా కలర్ కానొచ్చు. కానీ 2004లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఓబులాపురం మైన్స్ లీజు గాలి జనార్దన్ రెడ్డికి కేటాయించడం మీద అనేక ఆరోపణలతో ఆ రోజుల్లో కేసు నమోదైంది 2010-11లో. నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు చేతులు మారటం వల్ల అక్రమంగా లీజులు కేటాయించారు అనేది ఆమె మీద మాత్రమే కాదు, గాలి జనార్దన్ రెడ్డి టీం మీద మోపబడిన కేసు. మళ్ళీ ఈ గాలి జనార్దన్ అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడిచ్చిన అన్నయ్య అని ఆయన చెప్పుకున్నారు కదా, ఆయన మీద నమోదైన కేసు. సుప్రీంకోర్టులో ఈ కేసులో దోషిగా తేలి గాలి జనార్దన్ రెడ్డి అనే టీం ఇప్పుడు జైల్లో గడుపుతా ఉన్నారు. కానీ ఈ కేసులో శ్రీలక్ష్మి గారు గతంలో బయటపడ్డారు. హైకోర్టులో డిశ్చార్జ్ పిటిషన్ వేసుకొని డిశ్చార్జ్ కాగలిగారు. ఈ కేసుకి నాకు సంబంధం లేదు, ఈ కేసులో నాకు ఎలాంటి పాత్ర లేదు అని ఆమె హైకోర్టులో డిశ్చార్జ్ చేసుకొని బయటపడ్డారు. కానీ మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత ఏమను కూడా మళ్ళా కేసులో నిందితురాలుగా చేరుస్తూ ఏమ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. గతంలో జైలుకు పోయి ఇచ్చారు ఆవిడ. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ పుణ్యమాని జగన్మోహన్ రెడ్డి గారి ఆ రోజు చేసినటువంటి చక్రం తిప్పడం ఫలితంగా ఆమె గతంలో జైలుకు పోయి వచ్చారు. కొన్ని నెలల పాటు జైల్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి బాధితురాలు నిజాన్ని చెప్పాలి. అయితే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె తెలంగాణ క్యాడర్లో ఉంటూ వస్తున్నారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఆమెని కేంద్రంతో లాబింగ్ చేసుకొని తెలంగాణ గవర్నమెంట్తో మాట్లాడుకొని ఆంధ్రాకు తెప్పించుకున్నారు. ఆంధ్రాలో కూడా చాలా కీలకమైన మున్సిపల్ కమిషనర్గా ఆమె నియమించుకున్నారు. ఆ మున్సిపల్ సెక్రటరీగా ఉంటే వీళ్ళకి కావాల్సిన పనులు అవుతాయి అనుకున్నారు, ఏమో మొత్తానికి ఆమె అటు పెట్టుకున్నారు. ఇలా ఆమె మీద మళ్ళీ వైసీపీ నాయకులు రివర్స్ అయ్యి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, రాజశేఖర రెడ్డి గారి వల్ల, ఆ ప్రభుత్వ విధానాల వల్ల, ఆ రోజు జరిగినటువంటి మైనింగ్ వ్యవహారాల వల్ల జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి, కేసు ఎదుర్కొంటున్న వ్యక్తి, మానసికంగా డిస్టర్బ్ అయినటువంటి వ్యక్తి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కొంత మళ్ళా సమాజంలో మళ్ళీ ఒక మున్సిపల్ కమిషనర్గా వెలుగులోకి వచ్చిన వ్యక్తి మళ్ళా ఆమె మీద ఆరోపణలు మోపే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు తప్పించుకోవడం కోసం. నిజానికి ఆమె ఐఏఎస్గా ఉండి అవినీతి చేస్తున్నారనుకో, ఎమ్మెల్యేగా భూమన ఉన్నాడుగా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడుగా, ప్రభుత్వం వాళ్ళదేగా, ఏం ఆపే ప్రయత్నం చేయలేదా? అడ్డుకునే ప్రయత్నం చేయలేదా? ఇవాళ ఆరోపణలు చేస్తున్నారు ఎందుకు? ఆ రోజు ఓకే మీకు, ఈ రోజు ఓకే కాదా? అంటే ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద 2010-11లోనే 20 సిబిఐడి కేసులు ఉన్నాయి. ఈ కేసులో నేను దోషిని కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకోవడం కోసం 2004లో నాకు ఎలాంటి పదవి లేదు, నేను ఎంపీని కాదు, ఎమ్మెల్యేని కాదు, ముఖ్యమంత్రిని కాదు, ఈ అక్రమాస్తుల కేసులన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారికే సంబంధం, చిన్న కేసులు కాదు జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపబడింది 43,000 కోట్ల అక్రమాస్తుల కేసులు. కాదు ఈ కేసులో నన్ను అక్రమంగా ఇరికించారు, నాకేం పదవి ఉంది, నేనెట్లా లాభింగ్ చేసుకుంటాను, అంతా రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ క్యాబినెట్ తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు డిశ్చార్జ్ పిటిషన్ వేసుకుంటే రాజశేఖర రెడ్డి గారి పేరుని ఛార్జ్షీట్లో చేర్చారు. అంటే తను తప్పించుకోవడం కోసం తన తండ్రి పేరును ఛార్జ్షీట్లో చేర్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని నేను చెప్పడం కాదు, నేను ఈ ఆరోపణ చేయదలుచుకోలే. రాజశేఖర రెడ్డి గారి కూతురు, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి షర్మిల చేసిన ఆరోపణ. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కేసు వేసినందుకు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇచ్చారు అని ఆ సంచలన ఆరోపణ చేశారు. దీని మీద చాలా పెద్ద డిబేట్ కూడా జరిగింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో.
చివరికి సరే ఇది కూడా పక్కన పెట్టేయండి, ఈ ఆరోపణ పక్కన పెట్టేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో షర్మిలని ఏ రకంగా ఉపయోగించుకున్న ప్రయత్నం చేశారు? జైల్లో ఉన్నప్పుడు జగనన్న చెల్లిగా, జగనన్న వదిలిన బాణంగా జనాల్లో తిరిగారు కదా జగన్ సింపతి రావడం కోసం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిలని ఎలా ట్రీట్ చేశారు? సరే చెల్లి విషయం కూడా పక్కన పెట్టేయండి. రాజశేఖర రెడ్డి గారి సతీమణి, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి వైఎస్ విజయమ్మని జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఆ రోజు రాజకీయంగా ఉపయోగించుకున్న ప్రయత్నం చేశారు? రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, రాజశేఖర రెడ్డి గారు అభిమానంతో బాధలో ఉన్నారు. ఆ రోజు పులివెందులో ఉప ఎన్నిక వస్తుంది. ఆ రోజు విజయమ్మని రాజకీయాలతో అప్పటి వరకు ఆమెకు సంబంధం లేదు, ఏ రోజు ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొలే ఆవిడ. ఆమెను తీసుకొచ్చి పులివెందుల బై ఎలక్షన్లో నిలబెట్టారు. కానీ మళ్ళా 2014 ఎన్నికలు వచ్చేపాటికి పులివెందుల సీటు జగన్మోహన్ రెడ్డి గారికి కావాలని సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విజయమ్మ తీసుకుపోయి ఎక్కడో సంబంధం లేని వైజాగ్లో ఎంపీగా నిలబెట్టారు. తర్వాత 2019 ఎన్నికలకు వచ్చేసరికి అసలే ఏ సీటు ఇవ్వలేదు. పార్టీ గౌరవ అధ్యక్షురాలు అనేటువంటి పోస్ట్ పార్టీ క్రియేట్ చేసేటప్పుడు ఏదైతే ఇచ్చారో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పోస్ట్ కూడా పీకేశారు. ఇప్పుడు ఏకంగా తల్లి మీద కేసేసి తల్లి మీద పోరాటం, న్యాయ పోరాటం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అని చూడండి, చెల్లిని తల్లిని కూడా ఏ రకంగా రాజకీయంగా ఉపయోగించుకుని వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి అని. తర్వాత విజయసాయిరెడ్డి, నేను చెప్పడం కాదు, విజయసాయిరెడ్డి చెప్తున్నాడుగా, జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబానికి ఎంతో సర్వీస్ చేశాను తరతరాలుగా, వాళ్ళ కోసం జైలుకి వెళ్ళాను, జగన్మోహన్ రెడ్డి గారు A1 అయితే నేను A2, ఆయన రాముడైతే నేను హనుమంతుణ్ణి అనుకున్నాను, కానీ చివరికి నన్నే వేధించారు వాళ్ళ అవసరం తీరిన తర్వాత అనేది విజయసాయిరెడ్డి చెప్తా ఉన్నాడు. అంటే చూడండి, విజయమ్మ, షర్మిల, విజయసాయిరెడ్డి, ఇప్పుడు ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి. మొన్నటికి మొన్న నీలం సహాని అనేటువంటి ఒక ఐఏఎస్ అధికారి. ఎవరి నీలం సహాని? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిఎస్గా నియమించుకున్న వ్యక్తి. సిఎస్గా రిటైర్ అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఏమంటారు సలహాదారిగా నియమించుకున్నారు ఆమెని. జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడే ఐఏఎస్. తర్వాత ప్రభుత్వ సలహాదారు పదవి అయిపోయిన తర్వాత కూడా ఆమె ఎన్నికల కమిషనర్ అయ్యారు. ఎన్నికల కమిషనర్ అయినప్పుడు కూడా ఆనందపడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు, నిమ్మగడ్డ రమేష్ ప్లేస్లో అయ్యారని. చివరికి ఆమె మొన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల స్థానాన్ని పెట్టినందుకు గాను, ఉప ఎన్నికలు పెట్టినందుకు గాను పులివెందుల ఒంటిమిట్ట స్థానాల్లో ఆమె మీద కూడా వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఎంగేస్ట్రాలు సంధించాడు. అంటే వాళ్ళు అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు మరోలాగా, వాళ్ళకు ఉపయోగపడ్డప్పుడు ఒకలాగా, ఉపయోగపడనప్పుడు మరోలాగా, ఏ వ్యక్తి విషయంలో అయినా ఉంటారంటానికి ఇన్ని ఉదాహరణలు మీకు చెప్పాను. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ అయితే సొంత తల్లిని, చెల్లిని, చివరికి వైసీపీ క్యాడర్ను కూడా ఆయన ఏ రకంగా వాడుకొని వదిలేస్తారు అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కూడా దయచేసి కామెంట్ చేయండి. Thank you.